కానీ కదిరి మున్సిపల్ ఆఫీస్ నందు కూడా కొన్ని ప్రధానమైన కొన్ని డిమాండ్స్ పైన వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ డిమాండ్స్ ఏమంటే, ఆప్కాస్ను కొనసాగించాలని, రిటైర్మెంట్ అయిన వర్కర్లకు వాళ్ళ ఇన్ వాళ్ళ ఇంట్లో ఒకరికి ఉద్యోగం కల్పించాలని, అలే అదేవిధంగా మరణించిన కుటుంబాలు మరణించిన వర్కర్లు కుటుంబాలలో ఒకరికి ఉద్యోగం కల్పించాలని, అదే అదేవిధంగా ప్రధానంగా కదిరి మున్సిపల్ ఆఫీస్ నందు వెహికల్ సమస్య ఎక్కువ ఉంది. ఆ వెహికల్ సమస్యలు తీర్చాలని, మరొకటి గౌరవనీయులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మున్సిపల్ కార్మికుల సమస్య మున్సిపల్ కార్మికుల సేవలు.
రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులో భాగంగా కదిరి పట్టణ మున్సిపల్ యూనియన్ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం నందు ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా పదహైదు, పదహారు, పదిహేడు తారీఖుల్లో ఈ యొక్క ముఖ్యంగా ఇంజనీరింగ్ కార్మికులకు ముప్పై ఆరు జీవో ప్రకారం వారికి కూడా స- సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, మున్సిపల్ కార్మికులకు ఈ- ఈ- ఈ యొక్క ఈ- ఈ వేసవి ఎక్కువ ఉండడం వలన వర్కర్స్ చాలా ఇ- ఇబ్బంది పడుతున్నారని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఉదయం నుండి ఆ, మరియు మధ్యాహ్నం వరకే పనిచేయమన్నారు. ఆ, ఇప్పుడు దాన్ని మన ఆ, మన యొక్క ము- ఆ, ము- మున్సిపల్ శాఖ మంత్రి వర్యులు ఆ దాని గురించి వెంటనే మాకు మధ్యాహ్నం వరకు పని చేయించాలని, అంతేకాకుండా మున్సిపల్ కార్మికులు ఆ, ఈ ఈ మున్సిపాలిటీ నందు మొత్తం వర్కర్లు ఆ, తొమ్మిది మంది చనిపోయినారు. వారి కుటుంబంలో ఒకరికి తప్పకుండా ఉ- ఉద్యోగం కల్పించాలని, ఆ మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, మున్సిపల్ కార్మికులకు ఆ, ముఖ్యమైన పనిముట్లు కానీ, పుష్కాట్లు కానీ, పార్లు కానీ, పరగలు కానీ పనిముట్లు ఏమీ లేవు. మాకు ఇమ్మీడియట్గా పనిముట్లు ఇవ్వాలని చెప్పి ఈ- ఈ యొక్క మున్సిపల్ కమిషనర్ గారికి మరియు ఆ, ఆ, మన మన కదిరి ఎమ్మెల్యే గారికి మున్సిపల్ కార్మికులందరి తరపున వి- విజ్ఞప్తి చేస్తున్నాం. మాకు పారిశుద్ధ.